నమస్కారం. నేను ఈరోజు ఈ వీడియోలో మీకు ఈ చిక్కుడుకాయ పాదు గురించి చెప్తాను. ఇది 4-5 మంత్స్ బ్యాక్ ఇది చిక్కుడుకాయ పాదు. విత్తనాలు ఎవరు వేయలేదు, ఇదివరకు పాత విత్తనాలే పడి ఈ చెట్టు అనేది మొలిచింది. చూసారు, ఇవి ఇంకా ఆ ఫ్రూట్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ఇంకా మెత్తగా ఉంది. గింజ బాగా అయిన తర్వాత ఇది మన ఈ చిక్కుడుకాయలు కోసుకోవాలి. ఇదేంటంటే లాస్ట్ 2 మంత్స్ వరకు చాలా రోజు పెరుగుతుంది కానీ కాయలు పూత రాలేదు. ఎప్పుడైతే చలికాలం వచ్చిందో ఇదిగోని చూసారా, ఈ పూతకాయ స్టార్ట్ అయింది. పూతకాయ స్టార్ట్ అయ్యి మనకి చిక్కుడుకాయలు రెడీ అయిపోయినాయి. మా ఇంట్లో ఇలాంటి పాదులు 2-3 వచ్చినాయి. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒక పెద్ద పాదు. అలాగే దాన్ని నేనేం చేసానంటే మీరు ఇలా తీసుకొచ్చి ఇంకో ఇదిగోండి ఇలా చిన్నది పంది లాంటిది కట్టి దీనికి పెట్టాను. ఇక్కడ కూడా మీరు చూసుకుంటే మనకు చాలా చిక్కుడుకాయలు ఉన్నాయి చూడండి. దీంతో పాటు ఇక్కడ కాకుండా ఇంకో చెట్టు కూడా అక్కడ దూరంగా చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇది ఒకటి బాగా పాకింది. ఇది కూడా బాగా కాయలు కాసింది. ఇది కాకపోతే కొంచెం షేడ్లో ఉండటం వల్ల అన్ని కాయలు అయితే కాయలేదు. Because of ఇంకో కారణం ఏంటంటే ఇక్కడ బేసిక్గా చిక్కుడు పాదు బాగా కాస్తుంది. ఎందుకంటే లాస్ట్ టైం ఇదంతా కళ్ళు మందు కొట్టడం వల్ల ఫ్రూటింగ్ అనేది బాగా లేట్ అయింది. అలాగే మనం చూసారు అది కూడా బాగా పెరిగింది. దీని నుంచే అలాగా తీగ పాకుంటూ పాకుంటూ వెళ్ళి ఇదిగోండి ఇలా కాసింది. దీంట్లో అయితే చాలా ఉన్నాయి కాయలు అయితే, ఇందాకే మొత్తం కోసేసాం. ఇలా కింద పెరిగేదానికంటే మనకి ఇలా ఒక కర్ర పెట్టుకుంటే ఇలా పైకి వెళ్ళి ఇలా దీనికి బాగా చిక్కుడుకాయలు అనేది కాస్తాయి. చాలా కాసింది, చాలా వరకు కోసేసాం. బాగా చూసారు, ఇది కాయ కూడా బాగా అయింది. అందుకే నాకు దీనికోసం మీకు వీడియో చేయాలనిపించి వీడియో చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. మీ దగ్గరకు ఇలాంటి చిక్కుడు పాదు ఉంటే, చిక్కుడులో చాలా వెరైటీస్ ఉన్నాయి. దీంట్లో చిన్నవి ఉంటాయి, ఇంకా పెద్ద సైజు ఉంటాయి. ఈ చిన్న చిక్కుడుకాయలు టేస్ట్ ఎక్కువ ఉంటాయి అని అంటారు. మీకు వీడియో నచ్చింది అనుకో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.